అందరికీ నమస్కారం. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటే మనం భాద్రపద అమావాస్య రోజు మొదలుపెట్టేటువంటి బతుకమ్మ పండగ. మొదటి బతుకమ్మ, చిన్న బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అని చెప్పే పేర్లు ఉన్నటువంటి బతుకమ్మ పండగని ఎలా చేసుకుంటారు, ఎందుకు చేసుకోవాలి, ఇందులో ఉన్నటువంటి విధి విధానాలు ఏంటో చూద్దాం. ఎంగిలి పూల బతుకమ్మ, చిన్న బతుకమ్మ అని చెప్పేటువంటి బతుకమ్మ, బతుకమ్మ పండగ అంటేనే బ్రతుకు బ్రతుకు నివ్వు అంటాం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో మాత్రమే చేసుకునేటువంటి పండగ. ఇంకా అన్నింటికి మించి ఇది పూల పండగ అని చెప్పొచ్చు. మనం ఏ దేవత అర్చన చేయాలన్నా పూలతో అర్చన చేస్తాం. కానీ ఇక్కడ పూలనే దేవతగా ఒక రూపం కల్పించి అర్చన చేసే విధి విధానమే బతుకమ్మ పండుగలోని ముఖ్యమైనటువంటిది. మరి అందున ఏ పూలతో చేస్తాం, ఎట్లా చేస్తాం? ఏ పూలు అంటే ఈ ప్రాంతంలో ఇక్కడ మాత్రమే ఏ చేనుగట్లలో, చెట్లలో, కొండలలో, కొండ గుట్టలలో, రాళ్ళు రప్పలలో మొలిచేటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటికి పూసేటువంటి పూలతో మనం బతుకమ్మ పండుగని చేస్తాం. అంటే ఈ పూలు ఇంతకుముందు ఇంకెక్కడైనా పూజలో వాడతారా అంటే ఈ పూలు మనకు ఏ పూజలో వాడినట్లుగా కనిపించవు. ఇవన్నీ కూడా అడవి ప్రాంతాలలో ఏదో కొండగొట్టలలో కనిపించేటువంటి పూలు. మరి ఈ పూలతో మనం పూజ చేస్తాం. అంటే ప్రకృతిని పరమాత్మగా ఆరాధించేటువంటి పండగ ఈ పండగ అని చెప్పొచ్చు. అయితే ఇందులో పేరు ఒక గొప్పగా కనిపిస్తుంది. ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఏంటి అని అనిపిస్తుంది. ఎంగిలి అంటే పూలకి ఎక్కడ ఎంగిలి ఉంది కదా, ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకు అన్నారు అంటే ముఖ్యంగా భాద్రపద మాసంలో మనకి రెండవ పక్షం అంతా కూడా పితృపక్షాలు. ఈ పితృపక్షాలలో మనం అమావాస్య రోజు దాన్ని ఏదైతే చిన్న బతుకమ్మ చేస్తున్నామో దాన్ని పెత్ర అమావాస్య అంటారు, పెద్దల అమావాస్య అంటారు. అంటే మాండలికంగా పెత్ర అమావాస్య అని చెప్పడం ఏదైతే ఉందో అది పెద్దల అమావాస్య. అంటే పెద్దవాళ్ళు ఎవరైతే పితరులు ఉన్నారో, పితృదేవతలు ఉన్నారో వారికి పూజించి వారికి మనం నైవేద్యం పెట్టడం కానీ, వారి పేరు చెప్పి మనం ఏదైనా స్వయం పాకం ఇవ్వడం కానీ, లేకపోతే ఆ పేరుతో మనం చేసేటువంటి దాన ధర్మాలు ఉంటాయి. ఆ పేరుతో పెద్దలు ఎవరైనా పిలిచి భోజనం పెట్టేటువంటి విధి విధానం ఉంటుంది. అంటే ఇప్పటికే పెద్దలు భోజనం చేసి వెళ్ళారు, వాళ్ళు ఎంగిలి పడ్డ తర్వాత మనము ఈ పూల పండుగ చేస్తున్నాం. అంటే ఎంగిలి పడ్డ తర్వాత చేసేటువంటి పండగ కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అనమాట, ఎంగిలి పూల పండగ అనమాట. అందుకని చిన్న బతుకమ్మ అనేటువంటి ఈ పండగకి మనం ఈ పేరు వచ్చింది అని మనం చెప్పొచ్చు. సరే, ఏది ఏమన్నా సరే అంతేకాదు, ఇంకా ఇక్కడ ఇంకొకటి ఎంగిలి పడ్డారు అంటే మనం మామూలుగా ఎలా ఉంటుందంటే ఈ చిన్న బతుకమ్మ రోజు మొట్టమొదటిసారిగా అమావాస్య రోజు, అంటే భాద్రపద అమావాస్య రోజు మనం చేసుకునేటువంటి ఈ పండుగలో ఉదయాన్నే కాసింత రెండు చిక్కుడాకులు తీసుకుని పసుపుతో చిన్న గౌరవం చేసి రెండు పూలు పెట్టేసి అక్కడ పెట్టేస్తాం. అంటే ఆ పూజతో అమ్మని పూజించేసాం. ఇక మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత, అంటే మధ్యలో పెద్దల పూజ చేస్తాం కదా, అన్నం తిన్న తర్వాత బతుకమ్మను నెమ్మదిగా పేర్చి సాయంత్రం ఆడతాం అనమాట. అంటే మనం ఎంగిలి పడ్డ తర్వాత ఈ బతుకమ్మను పేరుస్తున్నాం కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అనే పేరు వచ్చి ఉండవచ్చు అని పెద్దలు చెప్పేటువంటి మాట. ఏది ఏమైనా సరే బతుకమ్మ పండుగ అంటేనే ఒక భవ్యమైన దివ్యమైనటువంటి పండుగ. ముఖ్యంగా స్త్రీమూర్తులకు చాలా ఇష్టమైనటువంటి పండుగ. తెలంగాణలో ఉంటే ఎవరైనా సరే ఈ పండగ చేసుకొని వాళ్ళు ఉండరు. అయితే ఇది ఎప్పటి నుండి వస్తుంది, ఎప్పుడు ఈ పండుగ మొదలుపెట్టారు, ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఎందుకన్నామో చెప్పుకున్నాం. మరి ఇది మొట్టమొదటిసారిగా ఎవరు చేశారు అంటే దీన్ని ఆలోచిస్తే దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి కూడా ఈ తెలంగాణ ప్రాంతానికి ఇది ఉండేటువంటి పండగ. తెలంగాణ ప్రాంతంలో చెప్పాలి అంటే మా అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మకి అమ్మమ్మ కూడా చేసి ఉండొచ్చు. అంటే అన్ని తరాల నుండి కూడా ఈ పండుగ జరుగుతుంది. అంతెందుకు, మనం మొట్టమొదటి పాట మనం ఏదైతే చూస్తామో అంటే చోళదేశంలో ఉండేటువంటి ధర్మాంగుడు అనే రాజు ఉన్నాడు. ఆయనకు మరి చక్కగా ఆయన ఇల్లాలు చాలా సహకరిస్తుంది. అలాంటి ఇల్లాలు ఇద్దరు ఉన్నటువంటి వాళ్ళకి 100 మంది కుమారులు ఉండేవాళ్ళు అని మనం పాట కట్టి పాడాం. అంటే ఆ చోళుడు అనేటువంటి కాలం నుండి ఉన్నటువంటి పండగ. ముఖ్యంగా ఆ చోళుడు చేసినటువంటి తపఫలంగా తనకు అంటే ఆయనకున్న 100 కుమారులు కూడా యుద్ధంలో మరణించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది దేశ రక్షణలో. అలాంటప్పుడు ఆయన ఆయన ఇల్లాలు ఇద్దరూ కలిసి దేవతలని కోరుకుంటూ తపస్సు చేశారని, ఆ తపఫలంగా ఆడపిల్ల పుట్టిందని, ఆ ఆడపిల్లని వీరు అంటే ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవతా ఫలంగా భావించినప్పుడు దేవతలందరూ తల్లి నువ్వు బ్రతుకు అని ఆ తల్లిని దీవించారట, ఆ అమ్మాయిని దీవించారట. ఆ తల్లే బతుకమ్మ. అందరూ దేవతలంతా బతుకు అని దీవించినటువంటి అమ్మ పేరు బ్రతుకమ్మ. అందుకని అప్పటి నుండి ఈ బ్రతుకమ్మ పండుగ జరుగుతుంది అని మనకు చరిత్ర ఆధారాలు. ఇక అంతేనా అంటే అది కాకుండా కాకతీయుల కాలంలో కూడా మనం చూస్తూ ఉంటాం. కాకతి అనేటువంటిది కాకతీయుల యొక్క ఆరాధ్య దైవం, ఇంటి ఇలవేల్పు. ఆ కాకతమ్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ తోటల్లో గుమ్మడి పువ్వులన్నీ కూడా ఒక కుప్పగా పోసి, ఒక మేరువుగా పోసి ఈ పూజ చేసేవాళ్ళని తెలుస్తుంది. అంటే కొన్ని వందల ఏళ్ల నాటి నుండి కూడా ఈ పండగ ఈ తెలంగాణ ప్రాంతంలో జరుగుతుంది. ఇక అద్భుతం ఏంటి అంటే ఎంగిలి పువ్వుల నాడు మరి మామూలు పండగకి ఎంగిలి పువ్వుల పండగకి పెద్ద పండగకి తేడా ఏముంది అంటే చాలా తేడా ఉంది. ఎందుకంటే ఈ పండగ అనగానే పెద్ద పెద్ద పండగ, పెద్ద బతుకమ్మ అంటారు, సద్దుల పండగ చిట్ట చివరి రోజున చేసుకునేది. ఆ పండగకైతే ప్రతి అంటే ఒక 60-70 ఏళ్ళు వచ్చినటువంటి ఆడపిల్ల కూడా వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఆ పండగ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ చిన్న బతుకమ్మ రోజు మాత్రం వాళ్ళ ఇంటి కోడళ్ళందరూ కూడా అత్తవారింట్లో ఉంటారు. అత్తవారింట్లో కొత్త కోడలు కూడా అత్తవారింట్లోనే ఉంటుంది. దీనికి కారణం ఏంటి అంటే ఎప్పుడూ కూడా అమ్మాయి పుట్టింటి సంప్రదాయం తెలిసి కొత్తగా వచ్చినటువంటి కోడలికి అత్తింటి సాంప్రదాయం కూడా తెలియాలి కదా, అందుకని అత్తవారింట్లో ఉండడం ఒకటి. రెండు, ఇది మనం అందరం కలిసి అందరితో కలిసి ఆడుకునేటువంటి పండగ. అంటే ఆ రోజు బతుకమ్మ పండగ సాయంత్రం అందరూ వెళ్ళి ఏ చెరువు గట్టునో ఎక్కడో ఆడుతుంటారు కదా, ఈ చెరువు గట్టు దగ్గరికో కుంట దగ్గరికో కాలువ దగ్గరికో వెళ్ళేటప్పుడు కొత్త కోడళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి ఈ కొత్త కోడలు అందరితో పరిచయం అయ్యేటువంటి ఒక సౌభాగ్యం కలిగించేటువంటి పండగ అనమాట. ఇక ఈ పండగ అనగానే మరి మనం చాలా వరకు చూస్తాం, చిన్నప్పటి నుండి కూడా ఉన్నటువంటి అనేక రకాల పాటలు చూస్తూ ఉంటాం. దాంట్లో తెలుస్తుంది కొత్త కొత్త చీరలు కట్టుకోవడం కానీ, గాజులు వేయించుకోవడం కానీ, అంటే స్త్రీమూర్తి తాను అందంగా తయారై ఎవరి కోసం ఈ ఆట ఆడుతున్నారు ఎవరు అంటే ఇందులో చాలా గొప్పనైనటువంటి ఒక శాస్త్రం ఇందులో ఇమిడి ఉంది. ఒక చెప్పాలంటే పెద్దల సుద్దులన్నీ కలిస్తేనే బతుకమ్మ పాట అంటారు. అంటే పెద్దవాళ్ళు తమ ఇంటి ఆడపిల్ల రేపు పెళ్ళయి అత్తవారింటికి వెళితే ఆ అత్తవారింట్లో తాను ఎలా మెలగాలి అనేటువంటి విషయాన్ని గౌరీదేవి మిషగా పిల్లలకు ఒక సుద్దులు చెప్పడం అనమాట. అమ్మ, నువ్వు అత్తవారింటికి వెళితే మా గురించి నువ్వు గొప్ప చెప్పకు, నీ అత్తవారింట్లో ఉన్నటువంటి అలవాట్లను ఆచారాలను నువ్వు నీ సొంతం చేసుకో, ఎప్పుడు కూడా పుట్టింటి గొప్పలు అత్తింట్లో చెప్పకు అని ఒక్కొక్కటిగా ఎలా పెద్దలు వస్తే ఎలా ఉండాలి, ఎవరికి ఎదురు చెప్పకుండా ఎలా ఉండాలి, పెద్దల మాటలకు ఎలా గౌరవం ఇవ్వాలి, ఇలాంటి అన్ని విషయాలు ఆడపిల్లకు అంటే రేపటి అమ్మకి, రేపటి సమాజాన్ని సరిదిద్దగల తల్లికి సరి అయినటువంటి ఒక జ్ఞాన విజ్ఞాన బోధ చేసేటువంటి ఆట ఏది అంటే బతుకమ్మ ఆట అనమాట. ఈ బతుకమ్మ ఆటలో ఆడేటువంటప్పుడు పాడేటువంటి పాటల్లో బోలెడంత జ్ఞానాన్ని ఈ ఎదుగుతున్న పిల్లలకి ఇచ్చేవాళ్ళు. ఈనాటిలాగా పిల్లలు అంటే పండగల్లోనో పూజల్లోనో పిల్లలు ఎవరు ఉండరు అన్నట్టు కాదు. బతుకమ్మ పండగ అంటే పిల్ల పెద్ద అందరూ అక్కడ చేరేవాళ్ళు. ఆబాల గోపాలం ఉండేది. మగవాళ్ళు ఆడకపోయినట్టు ఇప్పటికి కూడా ఈ ఆడవాళ్ళకి బతుకమ్మ ఆడిన తర్వాత నీళ్ళల్లో నిమజ్జనం చేయడం కోసమైనా, బతుకమ్మలు తెచ్చేటప్పుడైనా, ఇంకేదైనా చీకటి అవుతుందనే ఉద్దేశంగా అయినా మొత్తం సంరక్షకులుగా చుట్టంతా మగవాళ్ళు నిలబడి చూసేవాళ్ళు. చిన్నపిల్లలు మగపిల్లలంతా ఆడుతూ ఉండేవాళ్ళు. ఆడపిల్లలు చక్కగా లంగా ఓణీలు వేసుకొని చక్కగా బతుకమ్మ పెద్దలు చెప్పే పాటను పాడుతూ ఆడుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఎంగిలి పువ్వుల బతుకమ్మ రోజు చిన్న బతుకమ్మ అన్నాం. ఇది ఈ చిన్న బతుకమ్మ రోజు కోడళ్ళందరూ అత్తవారింట్లోనే ఉంటారు, చక్కగా ఆడుకుంటారు. ఇందులో మరి ఏ పువ్వులు ఏంటి అంటే ఈ ఎంగిలి పువ్వుల బతుకమ్మ అయినా, రెండో రోజైనా, మూడో రోజైనా, ఏ రోజైనా కూడా ఈ ప్రకృతిలో దొరికేటువంటి పువ్వులను మాత్రమే తెచ్చి మనం పేర్చి బతుకమ్మను పెడుతున్నాం. ఈ ప్రకృతిలో దొరికేవి ఏంటంటే తెలంగాణ ఈ ఈ చిలక చేనులలో దొరికేటువంటి పువ్వులు ఏంటంటే తంగేడు, గునుగు, మిరియాల పువ్వు అంటూ ఉంటారు, చేమంతి పువ్వు, గడ్డి చేమంతి, ఇలాంటి పువ్వులు. అంటే ఇవన్నీ కూడా ప్రకృతిలో దొరుకుతాయి. అవి ఎప్పుడు కూడా మనం ఏదైనా పూజ చేయడానికో ఇంకేదో చేయడానికో తెచ్చినవి ఎప్పుడు కనబడవు. ఇవన్నీ కూడా ప్రకృతిలో దొరుకుతాయి. ప్రకృతిలో దొరికిందంతా కూడా ఆ ప్రకృతినే పరమాత్మగా భావించేటువంటి స్థితి కదా. అందుకని ఆ పూలను తెచ్చి మనం ఇక్కడ ఒక పేర్చి ఆడుతూ ఉంటారనమాట. ఇక్కడ ఈ సందడి, ఎంగిలి పూల సందడిలో ఎలా ఉంటుంది అంటే చిన్నపిల్లలందరూ పొద్దున్నే వెళ్ళడం, ఇవన్నీ పూలు తెచ్చుకోవడం, ఇవన్నీ మధ్యాహ్నం చక్కగా కట్టలు కట్టడం, పేర్చడం, అమ్మ పేరుస్తుంటేనో అమ్మమ్మ పేరుస్తుంటేనో నానమ్మ పేరుస్తుంటేనో పిల్లలన్నీ చక్కగా అందిస్తే బతుకమ్మ పెరుగుతుంది అన్నమాట. ఈ బతుకమ్మ పెరగడం అనే అంటారు. పెరగడం అంటే ఆ పేర్చేటప్పుడు అలా ఒక త్రికోణాకారంగా రావడం, మేరువు ఆకారంలో రావడం. అంటే ఎప్పుడైతే మనకు ఒక పద్ధతి ఉంటుంది, శిష్టాచారము అని, అంటే ఒక వైదిక పద్ధతిలో ఉంటుంది కదా. అలా వైదిక పద్ధతిలో మనం చేసుకునే పూజల్లో ఎంత విశిష్టత ఉంటుందో జానపదులు అని చెప్పేటువంటి ఆనాటి జానపదుల యొక్క జ్ఞానం అంతా కూడా ఈ పండగలో మనకు కనిపిస్తుంది అనమాట. అందుకని ఎంగిలి పూల బతుకమ్మ అనగానే ఏదో చిన్న బతుకమ్మ ఇదేంటో అని అర్థం లేదు అనకుండా ఇది కూడా అంతే నిష్టగా చక్కగా చప్పట్లు తరుస్తూ పాట పాడుతూ చుట్టూ ప్రదక్షిణలాగా ఆడుతూ తిరుగుతూ ఆడాల్సిన ఆటే తప్ప డీజేలో లేకపోతే పాట ఎక్కడో వినపడితే మనం ఎక్కడో ఉండడం బతుకమ్మ పండగ కాదు. బతుకమ్మ పండుగలో తప్పకుండా మనం చప్పట్లతో ఆడుతూ పాడుతూ ప్రదక్షిణ చేయాలి. నమస్తే.